నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
తుఫాను కారణంగా నష్టపోయిన గిరిజన రైతాంగాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. జీకే వీధి మండలం గాలికొండ పంచాయతీ గ్రామస్తులు ఆవేదన. అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలంలో గిరిజన వ్యవసాయ రైతులు సాగు చేస్తున్న రాజ్మా చిక్కుళ్లు, పెసరలు, మినుములు, వరి, కాఫీ పంటలు 2 వారాలుగా కురిసిన వర్షాలకు తీవ్రంగా నష్టపోయామని రైతులు కాకూరి రాజారావు, పలసి, ఇర్మియా ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో జీకే వీధి మండలంలో చట్రాపల్లి గ్రామంలో కొండ చరియలు విరిగిపడి కాఫీ తోటలు ధ్వంసమైన సమయంలో ఐటీడీపీఓ ఆ ప్రాంతాన్ని సందర్శించి కాఫీ తోటలకు నష్టపరిహారం రాదని, రాజ్మా వంటి పంటలకు నష్టపరిహారం వస్తుందని చెప్పారన్నారు. దాంతో రైతు భరోసా కేంద్రాలు ద్వారా పంపిణీ చేసిన రాజ్మా విత్తనాలను నాట్లు వేశామని, పంట చేతికి అందివచ్చే సమయంలో ప్రస్తుతం 2 వారాలుగా కురుస్తున్న భారీ వర్షాలకు గిరిజనులు సాగు చేసుకుంటున్న పంటలన్నీ ధ్వంసం అయ్యాయని, ఈ పంటలకు ప్రభుత్వము, అధికారులు స్పందించి నష్టపరిహారం చెల్లించాలని వారు వేడుకున్నారు. లేకుంటే మనోవేదనతో ఎలా బ్రతకాలో తెలియక చావే శరణ్యమని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
గుర్తు చేస్తున్నాను. చట్రాపల్లిలో కొండ సరియలు విరిగిపడినప్పుడు పిఓ గారు అక్కడికి రావడం జరిగింది. అప్పుడు మాకు కాఫీ తోటల్లో కూడా కొండ సరియలు విరిగిపడ్డావు సార్, కాఫీ తోటలు నష్టపోయింది సార్, ఆ కాఫీ తోటలకు నష్టపరిహారం ఇయ్యంతే ఆ రోజు ఐటీడీఏ పిఓ గారు ఇచ్చిన మాట ఏంటిదంటే, బాబు నాతోనే మాట్లాడాడు, ఆ రోజు నేనే మాట్లాడాను పిఓ గారితో, బాబు కాఫీ తోటకి ఎటువంటి ఇన్సూరెన్స్ లేదు కనుక కాఫీ తోటకు నష్టపరిహారం ఇవ్వటం అది కుదరదు కనుక గత సంవత్సరానికి మీకు మళ్ళీ అక్కడ నాటుకోవడం కొత్త మొక్కలు ఇస్తామని చెప్పేసి అన్నారు. అలాగే రాజ్మా చిక్కుళ్ళు కనుక మీకు నష్టపోయింటే దానికి ఇన్సూరెన్స్ ఉంది కనుక ఖచ్చితంగా మేము ఇన్సూరెన్స్ కల్పిస్తామన్నారు కనుక సార్ పిఓ గారు మీరు అన్నటువంటి మాట ప్రకారంగా మాకు ఇప్పుడు ఇదిగో మీరు అన్న ప్రకారంగా మీరు ఇచ్చిన విత్తనాలు ఇవి, ఐటీడీఏలో రైతు భరోసాలో మీరు ఇచ్చిన విత్తనాలు ఇవి మాకు 25 కేజీలు ఇచ్చారు. అవి తెచ్చి విత్తుకున్నాము. ఈ 2 వారాల వర్షానికి పూర్తిగా మట్టి కలిసిపోయి మట్టిలో కలిసిపోయి మొక్కలు వచ్చేసింది కనుక దయచేసి సార్ పిఓ గారు, కలెక్టర్ గారు, అలాగే సీఎం చంద్రబాబు గారు, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, సంక్షేమ శాఖ మంత్రి లోకేష్ గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మా ప్రజలయందు రైతులందు గుర్తించి తక్షణమే మీరు దీనికి నష్టపరిహారం చెల్లించాలి.
లేదంటే మా ఏజన ప్రాంతంలో ఉన్నటువంటి రాజమ చిక్కుళ్ళు కానీ, కాపీలు కానీ, రాగులు కానీ, అలాగే ధాన్యం కానీ, మినుములు కానీ నష్టపోయినటువంటి మా గిరిజనులందరూ కూడా ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయేటువంటి స్థితిలో ఉన్నారు కనుక, ఇప్పటికే అన్నం మానేసి విసారాలతో ఉన్నారు కనుక దయచేసి మీ అధికారులని దీనికి ఎవరికైతే ఇది ఇక్కడికి సంబంధించిన అధికారులు వారిని పంపించి వెంటనే ఎంక్వైరీ తీసుకొని దీనికి తక్షణమే నష్టపరిహారం చెల్లించాలి. లేదంటే ప్రాణాలు కోల్పోతారు రైతులు కనుక మీ ముందుకు నేను తీసుకువస్తానని కనుక ఈ వీడియో చూసినటువంటి అధికారులు మీరందరూ కూడా వెంటనే స్పందించి కదలాలని మనసారా కోరుకుంటున్నాను. మీ ప్రియ సోదరుడు పి ఇర్మియా. నమస్కారాలు. గాలికొండ పంచాయతీ, గాలికొండ గ్రామం, గూడెం కొత్తవీధి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇది గాలికొండ ప్రజలు. ఇది మూడో వాయిస్ మీకు వీడియో ముందుకు తీసుకువస్తా ఉన్నాను. ఈ 2 వారాలు వర్షం వలన మా గాలికొండ పంచాయతీ కాదు, మా మండలమే కాదు, ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భారీ నష్టం జరిగింది. రాజ్మా చిక్కుళ్ళు అయితే ఏమి, మినుములు అయితే ఏమి, పెసలైతే ఏమి, అలాగే రాగులు అయితే ఏమి, వరి అయితే ఏమి, అలాగే కాఫీ కూడా భారీగా నష్టం జరిగింది కనుక ఈ ప్రభుత్వం వాళ్ళు మాకు ఈ నష్టపోయినటువంటి ప్రజలందరి ముందుకు మరి వచ్చి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి ఈ వీడియో మీ ముందుకు తీసుకువస్తా ఉన్నాను నేను. ఈ గాలికొండ గ్రామంలో 9వ నెల 8వ తేదీలో చట్రపల్లిలో జరిగినటువంటి ఆ సంఘటన, కొండ సర్యలు విరిగిపడి చట్రపల్లి ఊర్లో మరి నష్టం జరిగితే అక్కడికి పీఓ కలెక్టర్ రావడం జరిగింది. ఆ సందర్భంలో కాఫీ తోటలు మరి కొండ సర్యలు విరిగి కొట్టుకొని పోయింది సార్ అని చెప్పి పీఓ గారితో చెప్పడం జరిగింది. పీఓ గారు ఇచ్చిన మాట ఏంటంటే, ఆ రోజు కాఫీ తోటలకి ఇన్సూరెన్స్ లేదు కనుక కాఫీ తోటకి నష్టపరిహారం ఇవ్వటం కుదరదు, కనుక మీకు కొత్త మొక్కలు ఇస్తాం, వచ్చే సంవత్సరం మీరు నాటుకోండి అనేసి అన్నాడు. అలాగే రాజ్మా చిక్కుళ్ళు కనుక మీకు నష్టపోయింటే దానికి ఇన్సూరెన్స్ ఉంది కనుక ఖచ్చితంగా మేము దానికి నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పేసి మాట ఇచ్చాడు పీఓ. అలాగే మరి ఆగస్టు నెలలో మాకు ప్రభుత్వం వాళ్ళు రైతు భరోసాలో 25 కేజీల ఇటువంటి రాజ్మా చిక్కుళ్ళు విత్తనాలు అందజేశారు. రైతులుగా మేము అది తీసుకున్నాము, తెచ్చుకున్నాం, విత్తుకున్నాం కనుక మీకు ఇందాక చూపించిన వీడియోలో మొక్కలు వచ్చేసి కనుక మాకు రాజ్మా చిక్కుళ్ళే కాదు, అలాగే మినుములే కాదు, అలాగే వరే కాదు, అలాగే రాగులే కాదు, నష్టపోయి కాపే కాదు, నష్టపోయినటువంటి గిరిజనులందరికీ కూడా ప్రభుత్వము అలాగే సీఎం చంద్రబాబు కానీ, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కానీ, అలాగే సంక్షేమ శాఖ మంత్రి లోకేష్ కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అలాగే కలెక్టర్, పీఓ, అలాగే రెవెన్యూ ఆఫీసర్లు, ఎండిఓ కానీ, రెవెన్యూ ఆఫీసర్లు కానీ దృష్టి ఉంచి ప్రజలకు నష్టపరిహారము చెల్లించాలి. లేదంటే ప్రజలందరూ కూడా తీవ్రమైనటువంటి మనోవేదనతో ఆహారం మానేసి ఎలా బ్రతకాలి, లేదా ఆత్మహత్య చేసుకొని చనిపోవాలని చెప్పి తీర్మానంతో ఉన్నారు కనుక ఈ వీడియో చూసినటువంటి అధికారులు, అలాగే చూసినటువంటి సోదరులందరూ కూడా ఈ గ్రామాలని వెంటనే ప్రజల దగ్గరికి వచ్చి వాళ్ళని ఆదుకోవాలి, నష్టపరిహారం చెల్లించాలని గిరిజనులుగా మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్తే, నమస్కారం పెట్టారు అందరికీ.